తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి advocate rajini గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రిగా vangalapudi anitha గారు బాధ్యతలు స్వీకరించారు. సో ముఖ్యంగా ఒక సామాన్య ఉపాధ్యాయురాలుగా కెరీర్ ప్రారంభించి తర్వాత తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి అంచెలంచెలుగా ఎదిగి కష్టపడి పనిచేస్తూ ఈరోజు హోంమంత్రి స్థాయికి ఎదిగారు. సో గతంలో మనం హోంమంత్రి పదవి ఏ విధంగా ఉండేది, ఎలాంటి అరాచకాలు గతంలో జరిగినప్పటికి కూడా కనీసం పట్టించుకున్న పరిస్థితి ఆ శాఖ లేదు. కానీ ఈ కొత్త ప్రభుత్వంలో ఈ బాధ్యతలు ఏ విధంగా ఉంటాయి? సో మీలాంటి వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా గతంలో పోరాటాలు చేసి రోడ్డు మీదకి వస్తే సో లాఠీచార్జ్ చేసిన పరిస్థితులు మనం చూసాం. సో జైలులో పెట్టిన పరిస్థితి చూసాం. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆయన కూడా యాభై రెండు రోజుల పాటు జైల్లో పెట్టారు. సో ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వంలో ఏ విధంగా ఉండే అవకాశం ఉంది పరిస్థితి?
ఏ విధంగా ఉండేటటువంటి అవకాశం కంటే ఏ విధంగా ఉండాలి అనేది కీలకమైన అంశం అండి. నేను ఎన్నోసార్లు మరీ మరీ గుర్తు చేస్తూ ఉంటాను, ప్రభుత్వ వ్యతిరేకతతోనే మనం గెలిచాం. ప్రజల మనసులు గెలుచుకోవాల్సినటువంటి బాధ్యత ఇకపైన మనకుంది. ఇప్పుడు ప్రజల మనసులు మనం గెలుచుకుంటే మనం గెలవలేదండి. ప్రభుత్వంతో వ్యతిరేక పడిపోయారు ప్రజలు. ప్రభుత్వం అంటే చీ అనిపించింది వారికి, వైసీపీ ప్రభుత్వం అంటే. ఆ కోపంతో వారు మనకు వేశారు. వారి మనసును మళ్ళీ మనం గెలుచుకుంటే తప్ప ఇరవై ఇరవై తొమ్మిదికి మనం గెలవలేము. సో ఇరవై ఇరవై తొమ్మిది మనకి టార్గెట్, ఇది కాదు. సో ఇక్కడ పోతే హోమ్ మినిస్టర్ పాత్ర గతంలో ఎవరైతే vangalapudi anitha గారు ఇప్పుడు ఎలా అయితే ఉన్నారో, గతంలో అదే శాఖలో తానేటి వనిత గారు, సుచరిత గారు ఉన్నారు, మళ్ళీ అనిత.
తానేటి వనిత గారు, సుచరిత గారు, ఎస్
సో ఈ తా అనేది మనల్ని వెండ వెంబడిస్తుందేమోనండి. సో సింక్ అయింది చూసారా అక్కడ Vanitha, Sucharitha, Anitha. So anyway I heartily welcome to the Anitha గారు. అనిత గారు ఆ పోస్ట్ కి కరెక్ట్ గా he was she was suitable. ఇకపోతే ఆవిడ ఇక ఎలా రియాక్ట్ అవ్వాలి పోలీసులతో అనేది చాలా కీలకమైన అంశం అండి. ఎందుకంటే పోలీసుల్లో వైసీపీ పోలీసులు, టీడీపీ పోలీసులు, జన ఇలా ఏమి ఉండదండి. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం కింద పనిచేసి చిత్తం జీ హుజూర్ అనే పోలీసులే ఉంటారు. కొంత వేరియేషన్ అనేది మాటల్లో, మీటింగుల్లో కూడా మనం ఎక్కడా చూపించకూడదు. ఈ ఏం జరిగిందో మనందరికీ తెలుసు, మరీ మరీ మరొక్కసారి గుర్తు చేయనక్కర్లేదు. ఒకవేళ తప్పు చేస్తే ఆధారాలతో ప్రూవ్ చేసి సస్పెండ్ చేయడమే కానీ ఏ మీటింగ్ లో కూడా గత ప్రభుత్వంలో అలా చేశారు, చాలా అరాచకాలు చేశారు, చేస్తారు వారు. అంటే మా కర్మ అది, అతను ఏం చెప్తే అది చెయ్యాలి. అది ప్రజాప్రతినిధుల్లో లోపం అలా ఉంది, దానికి మేమేం చేస్తామంటూ ఈరోజు చాలా మంది డిఎస్పీలు, ఎస్ఐలు, సిఏలు నన్ను కలవడం జరిగిందండి. సో మేమేమి వైసీపీ కార్యకర్తలమేం కాదండి, కానీ తప్పని పరిస్థితుల్లో కొన్ని పనులు చేయక తప్పటలేదు, అది మా కర్మ. సరే, ఇప్పుడు వచ్చే ప్రజాప్రతినిధులైనా సరే మమ్మల్ని మా వృత్తిని చేసేటటువంటి స్వేచ్ఛనిస్తే చాలు.
వారి వృత్తి. ఇప్పుడు అమర్నాథ్ గౌడ్ ఉన్నారండి. ఎంత కిరాతకంగా ఒక పదో క్లాస్ చదువుకునే బిడ్డ తన అక్కకి కష్టం వచ్చిందని ఇంటికి ఒక మగబిడ్డలా నిలబడతానంటూ వెళ్ళి అతనితో గొడవ పడి అతనితో నిప్పంటించుకొని చనిపోయిన అతన్ని సూసైడ్ చేసుకుంటాడు చేసుకున్నాడు అని రాసి కేసు క్లోజ్ చేసినటువంటి పోలీస్ ఆఫీసర్ని మనం ఏం చేయాలనిపిస్తుందండి? సుధాకర్ గారు పాపం ఒక దళితుడు ఆ స్థాయి దాకా వచ్చి ఎంతో కష్టపడి ఒక డాక్టర్ వృత్తిలోకి వస్తే మాస్క్ అండి. ఆ మాస్క్ ఆంతర్యం ఏంటంటే అప్పట్లో ఎన్ నైన్టీ ఫైవ్ మాస్కులు చాలా కష్టం, కరోనా టైంలో అస్సలు దొరకని పరిస్థితి.
అవును.
వీళ్ళు చూస్తే ఎనస్థీషియన్ మత్తు ఇచ్చేటటువంటి డాక్టర్, అంటే ముక్కులోకి ముక్కు పెట్టి మూతిలోకి మూతి పెడితే కానీ ఎనస్థీషియా మత్తు ఎక్కించలేం. ఏదో ఆకాశంలో చూసి చేయడానికి అవ్వదు, ఇంజక్షన్ అన్నా దూరం నుంచి చేస్తారేమో, మత్తు అనేది అంత దగ్గర నుంచి చూసి చేయాలి. అలాంటప్పుడు అతనుకునే కరోనా ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యే పర్సన్ ఎవరన్నా ఉంటే అది డాక్టర్ కాదండి, ఎనస్థీషియన్. సో మరి మా ప్రాణానికి రక్షణ ఏంటి? మీరు ఎన్ నైన్టీ ఫైవ్ మాస్కులు ఇవ్వకపోతే మేము ఎలా పని చేస్తాం, మాది ప్రాణమే కదా అని ప్రశ్నించినందుకు ఇతనికి ఇస్తే ఎంతో మంది మాస్కులు అడుగుతారు, పోతే పోని ప్రాణాలు. అసలు మాస్కులు మాత్రం వాళ్ళ కార్యవర్గానికి తప్ప జనసంచారానికి దొరకలేదండి. కరోనా మెడిసిన్ కూడా వాళ్ళకి తప్ప ఇంకెవరికి దొరకలేదండి. సో ఇటువంటి పరిస్థితుల్లో పక్క రాష్ట్రం నుంచి ఆక్సిజన్ సిలిండర్లు తీసుకురాకుండా ఎలక్షన్ కమిషనర్ను తీసుకొచ్చిన దౌర్భాగ్య పరిస్థితి. తిరుపతిలో ఆక్సిజన్ అందక రోడ్డు మీద పరిగెల్లి పరిగెత్తి చనిపోయినటువంటి ప్రాణుల్ని జనాల్ని మేము చూసాం. సో ఇటువంటి పరిస్థితి మళ్ళీ రాకూడదు సార్. తప్పుని ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తారేంటి సార్? తప్పుని ప్రశ్నిస్తే పిచ్చోని చేస్తారేంటి సార్? తప్పుని ప్రశ్నిస్తే కాల్చి తగలబెడతారా? అలా తగలబెట్టిన వాడు, వాడికి సహకరించిన వాడు, వాడి కేసు మాఫీ చేసిన పోలీస్ ఆఫీసర్ మొత్తాన్ని ఎత్తి లోపలేయాలి సార్. సో అది ఆడబిడ్డగా అనిత గారు చెయ్యాలి, ఆ స్థాయికి నిలబడాలి, జనాల మనసులు గెలుచుకోవాలి. తన మన అనేది వద్దు సార్. తప్పు చేసినోడు టీడీపీ అయినా జనసేన అయినా జుట్టు పట్టుకుని ఈడ్చుకుని లాక్కెళ్ళి అరెస్ట్ చేసి పడేస్తే తప్ప ఈ రోజు నీతి
ఇప్పుడు ఈరోజు ఉదయం బాధ్యతలు స్వీకరించాక vangalapudi anitha గారు ఒక మాట చెప్పారు. ఎవరైతే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు రిప్రజెంట్ అవ్వటానికి ప్రభుత్వం సాగించిన ఈ అక్రమాల మీద ఇది ఇట్లా జరుగుతుంది రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితుల్లో అని చెప్పి డీజీపీ ఆఫీస్లో కూడా ఎంటర్ కానివ్వకుండా కనీసం అక్కడ ఉన్న కానిస్టేబుల్ కూడా చెప్పుకునే పరిస్థితి లేకుండా చేశారు. అలాంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు అదే డీజీపీ ఆఫీసు నా చేతుల్లోకి వచ్చింది, ఇది తలరాత అన్నట్టుగా మాట్లాడారు. సో ఎట్లా ఉంటుంది మేడం? గతంలో అట్లా జరిగింది.
అదే సార్, అదే సార్, కాలం అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్తుందని గతంలో నాకు బాగా గుర్తు. అనిత గారు డీజీపీ ఆఫీస్ గేట్ బయట ధర్నా చేసి నా కంప్లైంట్ తీసుకోండి సార్, నా కంప్లైంట్ తీసుకోండి, నేను ఆడబిడ్డనే కదా, నన్ను ట్రోల్ చేస్తున్నారు, నేను ఇప్పుడు మినిస్ట్రీ కాదు ఇంకోటి కాదు, నేను ఒక సాధారణ ఆడబిడ్డని, ఏ నాకు న్యాయం చేయరా, దిశ యాప్ నాకు పనికిరాదా అంటూ డీజీపీ ఆఫీస్ ముందు ధర్నా చేసిన అనిత గారిని చూసాం. ఈ రోజు అదే డీజీపీ ఆఫీస్ ముందు సెల్యూట్ కొట్టించుకుంటున్న అనిత గారిని చూసామండి, చూస్తున్నాం. సో ఇక్కడ ఏమవుతుందంటే సార్, కాలమే అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్తుంది. ఏ అసెంబ్లీలో అయితే విర్రవీగి మాట్లాడినటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఒక సాధారణ ఎమ్మెల్యే ఒక మినిస్ట్రీ కూడా కాదు, ఒక సాధారణ ఎమ్మెల్యే, నార్మల్ ప్రోటోకాల్ కూడా ఉండదు. అసెంబ్లీలో మాట్లాడే అవకాశం కూడా ఇవ్వల. ఎందుకని ఇవ్వల? గతంలో మాట్లాడే అవకాశం వస్తే భారీ మెజారిటీ ఇస్తే దాన్ని కాపాడుకోకుండా, దాన్ని నిలుపుకోకుండా ఈ రోజు చంద్రబాబు గారి గురించి, వారి భార్య గురించి, వారి కుటుంబ సభ్యుల గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి నీకు అవసరమా? నీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చింది దేనికి? రాష్ట్రాన్ని బాగుపరచవయ్యా, రాజధాని తీసుకురావయ్యా, పోలవరం పూర్తి చేయవయ్యా, పక్క రాష్ట్రాల నుంచి కంపెనీలు తీసుకురావయ్యా, దేశాన్ని నుంచి ఏమన్నా ఉద్ధరించవయ్యా అంటే అవతలోడు ఎట్టా, యువతలోడికి మూడు పెళ్ళిళ్ళు, ఆ భార్య ఎక్కడిది, ఈ భార్య ఎక్కడ, నీ ఎందుకే, నీకెందుకు, నీకు పదవి ఇచ్చింది దేనికి, దాని గురించి అడగవా అంటూ ఈడ్చుకొచ్చి బయటేశారండి. ఈ రోజు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, నూట అరవై నాలుగు సీట్లలో కూర్చున్న మనల్ని కూడా లైవ్ లో సచివాలయంలో జరుగుతున్న ప్రతిదీ కూడా రాష్ట్ర ప్రజలు వీక్షిస్తారు.
ఉమ్.
మనం దాన్ని కాపాడుకోవాలి. ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. ఈరోజు ప్రతిపక్షం లేదు కదా అని ఏకపక్షం చేయకూడదు.
ఉమ్.
ఇది ప్రజాస్వామ్యం. నేను ఎన్నోసార్లు చెప్తా, why not one seventy five అని మాట్లాడతావేంటయ్యా జగన్మోహన్ రెడ్డి? ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం లేకపోతే ఎట్లా నేను ప్రశ్నించే వాళ్ళు ఉండకూడదా? అసలు జీవో నెంబర్ వన్ సృష్టించి ఎవడు రోడ్డు మీదకి రాకూడదు, ప్రతిపక్షం తిరగకూడదు అంటే ఇదెక్కడ ప్రజాస్వామ్యం అయ్యా? ఎప్పుడో రాసిన లార్డ్ మెకల్ రాసినటువంటి ఐపీసీ పక్కన పెట్టి మనం ఈ రోజు రాజ్యాంగాన్ని రాసుకున్న దేనికి? మాకు కూడా కొన్ని హక్కులు, కొన్ని బాధ్యతలు ఇవన్నీ కూడా ఉండాలి కదా. సో ఇటువంటి పరిస్థితుల్లో చట్టం, ధర్మం, న్యాయం అనే మూడిటిని సాధారణంగా కాపాడవలసినటువంటి బాధ్యత ఈ రోజు ముఖ్యమంత్రి గారిది, ఉప ముఖ్యమంత్రి గారిది.
ఉమ్.
రోజు భారీ మెజారిటీ వచ్చే కొద్దీ భయం భయం పెరిగిపోతుంది సార్.
ఉమ్.
ప్రతిపక్షం అనేది లేదు.
ఓకే
విమర్శించేవాడు ఉంటేనే సరిగ్గా మనం పని చేయగలుగుతాం. అది అది ఎగ్జాక్ట్లీ ఈ రోజు ప్యానెల్లో నేను ఎక్కడైనా డిబేట్ లో కూర్చున్నప్పుడు ప్రతిదీ ప్రశ్నించేవాడు ఉంటేనే నా దగ్గర నుంచి సమాధానం వస్తుంది, నా వర్త్ ఏంటో తెలుస్తుంది సార్. నేను చెప్పిన దానికి తానా అంటే తందానా అంటే ఏం జరుగుతుంది?
ఓకే
అది ఎట్లా మాట్లాడతారు రజనీ గారు? అవును సార్, సెక్షన్ అలాగే చెప్తుంది, రాజ్యాంగం ఇలాగే చెప్తుంది, ఆర్టికల్స్ లో ఇలాగే ఉందని నేను అంటేనే కదా ఇంత గొప్పగా మాట్లాడుతున్నారు రజనీ గారు అంటే.
ఉమ్.
అవును, అవతలోడు ప్రశ్నిస్తున్నాడు. అవతలోడు అమరావతిని అరాచకం చేస్తే ఉద్యమం సృష్టించి ఈ రోజు బయటకు వచ్చామంటే అవతలోడు అరాచకం చేయబట్టేగా ఈ రోజు అమరావతి ఉద్యమం ద్వారా మాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉద్యమ స్ఫూర్తితో బయటకు వచ్చింది.
ఉమ్.
ఈ రోజు అలాంటి విమర్శించేవాడు ఉండాలి.
ఉమ్. మేడం, ఇప్పుడు అలాంటి అరాచకాల్లో ఇంకొకటి, మీ పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో మహిళలు మిస్ అయ్యారు, వేలాదిగా మహిళలు మిస్ అయిన పరిస్థితి ఉంది, కేంద్ర ప్రభుత్వ అధికారిక గణాంకాలే నేను చెప్తున్నానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వం మీదే కాబట్టి ఆ మిస్ అయిన కేసులకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరిగే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఏదైతే నేషనల్ క్రైమ్ రిపోర్ట్ చెప్పిందని ఆ రోజు అన్నయ్య అంటే పిచ్చి మాటలు అని బజార్లోకి వచ్చిన మహిళా కమిషన్ మహిళా కమిషన్ అధికారి ఎవరైతే ఉన్నారో ఆవిడకి, అదే రకంగా అప్పుడు ప్రశ్నించినటువంటి డీజీపీకి, మరి నోరు మూసుకొని తలుపులు వేసుకొని లోపల కూర్చున్నటువంటి గౌరవ మహిళా ఆ మహిళా మినిస్టర్కి ఎవరైతే హోంమంత్రి గారికి, వీరందరికీ కూడా చెప్తున్నామమ్మా, ఈరోజు పిచ్చి మాటలు మాట్లాడు, చేసేదే చెప్తాడు, చెప్పింది చేస్తాడు మా అన్న. మాట తప్పను మడం తిప్పనని పిచ్చి మాటలు మీ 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 జగనన్నలాగా మాట్లాడు మా పవనన్న. ఒకవేళ మీ జగనన్న గన్న వచ్చేమో మా పవనన్న ఆరు అడుగుల బుల్లెట్టు కాదంటారా? ఈరోజు ముప్పై వేల పైచిలుకు ఆడబిడ్డలు ఎలా తప్పిపోయారో వెలుగులోకి తీసుకొస్తే దీని వెనకాల ఉన్నవాడు ఎవడైనా సరే ఈడ్చుకొని ఈడ్చుకొని ఎత్తి లోపలేయడంలో కీలక పాత్ర ఉంది. ఎందుకంటే ఈరోజు ఈరోజు కేవలం ఆడబిడ్డలకి అన్న వచ్చే ఆశ వచ్చే అనే పాట రాగానే మాకైతే రోమాలు నిక్కపడుస్తాయి సార్. మా అన్న వస్తున్నాడు, మా కష్టాలు పోతున్నాయి, మా అన్న వస్తున్నాడు, రాష్ట్రాన్ని బాగుపరుస్తాడు, మా అన్న వస్తాడు, కూటమిని కలుపుతాడు, మా అన్న వస్తాడు, ఢిల్లీ నుంచి గల్లీ వరకు అందరి మనసులను గెలుచుకుంటాడని గుండెల్లో పెట్టుకొని ఈ రోజు దగ్గరుండి ఓటేసి ప్రాణాలకు తెగించి పోరాడిన సైనికులం సార్ మేము. ఈరోజు మా అన్న రావాలా, మార్పు రావాలన్నా ఈ రోజు ప్రజలకి ముప్పై వేల పైచిలుకు ఆడబిడ్డలు ఎవరి ద్వారా తప్పిపోయారు, దీని వెనకాల గణాంకాలేంటి, కథాంశం ఏంటి, సారాంశం ఏంటి అని ప్రతిదీ తవ్వి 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 నిధులు నిక్షేపాల్లాగా నిజాల్ని వెలుగులోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తారండి.
ఓకే, యా చూద్దాం madam. Thank you very much Rajini గారు.
నమస్తే.